అమ్మా, పన్ను నొప్పి.
ఏమైందన్నా?
పన్ను నొప్పి కొడుతుందమ్మా.
ఇదిగో, ఇలాంటి ప్యాకేజ్డ్ ఫుడ్స్, చాక్లెట్స్ ఇలాంటివి తింటే అలానే పన్ను నొప్పి వస్తుంది. ఏది చూపి. ఓహో, పన్ను పుచ్చిపోవటం స్టార్ట్ అయింది. సరేలే, దీనికోసం నేను ఒక పౌడర్ చేస్తాను. అది టేస్ట్ అంత బాగోదు, కానీ నువ్వు ఒక పూట ఆ పౌడర్తో బ్రష్ చెయ్యి, ఇంకో పూట పేస్ట్తో బ్రష్ చేసేసుకో, ఓకేనా? ఈ పౌడర్తో బ్రష్ చేసుకుంటే పన్ను నుంచి రక్తం కారడం ఆగుద్ది. పన్ను దగ్గర అప్పుడప్పుడు స్వెల్లింగ్ వస్తుంది కదా, అది కూడా ఆగుద్ది, సరేనా?
అబ్బా, సరేలే.
ఇది పూర్వకాలం నుంచి పెద్దలందరూ ఫాలో అవుతున్నదేని. దీనికోసం 4 ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి. అందులో ఫస్ట్ది కర్రల తాలూకా బూడిద అండ్ గడ్డుప్పు ఆర్ కల్లుప్పు, లవంగాలు, పసుపు యాంటీబయాటిక్గా వర్క్ చేస్తుంది. వీటన్నిటిని ఈక్వల్ రేషియోలో తీసుకొని పౌడర్గా చేసుకోవాలి. ఈ పౌడర్ మిక్స్ని ఒక air tight container and glass జార్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని వాడుకోవటమే. డైలీ ఎలాగో 2 టైమ్స్ బ్రష్ చేస్తాం కాబట్టి మార్నింగ్ ఆర్ ఈవినింగ్ దీన్ని ప్రిఫర్ చేయడం మంచిది. ఎలా ఉంది నాన్న పౌడరు?
పర్లేదు, బాగానే ఉంది. Thank you for watching. Bye bye.